Audio Jungle.
ఈరోజు తెలంగాణ పోలీస్ ఉద్యమకారుడు బోర్గి సంజీవ్ అన్న గారికి కొన్ని ఆయన మనసులో ఉన్న మాట తెలుసుకోవడం కోసం చిన్న ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఆయన అయితే నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు తెలియని వ్యక్తి కాదు. గత కొన్ని సంవత్సరాల నుంచి తన పోలీస్ ఉద్యోగాన్ని త్యాగం చేసి తెలంగాణ సాధన కోసం, దాని తర్వాత అనేక ప్రజా సమస్యల మీద కొట్లాడి అనేక కేసుల పాలై రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తున్న నేపథ్యంలో బోర్గి గ్రామంలో గ్రామ సర్పంచ్గా నిలబడతా అనే ఒక చిన్న ఆశతో ఉన్నాడు. ఆయన మనసు మాట తెలుసుకుందాం. సంజీవ్ అన్న, నమస్తే.
నమస్తే అన్న.
చెప్పండి, మీకు ఫస్ట్ రాజకీయ ప్రస్తావన ఎట్లా ఉంది, ఒక రెండు మాటలు చెప్పండి, దాని తర్వాత ముందుకెళ్దాం.
రాజకీయ ప్రస్తావన మా బోర్గి ప్రజలతోటే ప్రారంభమైంది. ముఖ్యంగా మా బోర్గి గ్రామ పంచాయతీలో త్రాగడానికి నీళ్ళు లేకుండే, ఒక్క వీధిలో కూడా సీసీ రోడ్ లేకుండే, ఒక్క అంటే స్ట్రీట్ లైట్ లేకుండే, ముఖ్యంగా కరెంటు లేక చీకట్లో ఉన్నటువంటి ఆ దినాలు చూసినాను. తర్వాత మొత్తం అన్ని వీధులలో వర్షం పడితే పూర్తిగా బురదమయమైనటువంటి పరిస్థితి చూసినాను. ముఖ్యంగా మా గ్రామంలో త్రాగునీటి సమస్య అనేది గత 70 సంవత్సరాలుగా అక్కడ ప్రజలు పడ్డటువంటి అవస్థలు నేను చూసినాను. ముఖ్యంగా ఆ ప్రజల అవస్థల కన్నా, మా గ్రామ అభివృద్ధి కన్నా నా ఉద్యోగం ముఖ్యం కాదని చెప్పేసి 2011 ఆ ప్రాంతంలో నేను మా గ్రామం నుంచి రాజకీయ ప్రస్తావన ప్రారంభించాను.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మీరు బోర్గి సర్పంచ్గా పోటీ చేస్తున్నారా?
100కు 100% బోర్గి గ్రామ పంచాయతీ ప్రజలందరి ఆశీర్వాదాలతోటి, మహిళల ఆశీర్వాదాలతోటి తప్పకుండా ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కు 100% నేను పోటీ చేస్తాము. తప్పకుండా ప్రజలందరి ఆశీర్వాదంతో కూడా తప్పకుండా గెలుస్తాను కూడా.
ఓకే, ఇప్పుడు పోటీ చేస్తా అంటున్నారు, అంటే ఏ పార్టీ? అంటే ఇప్పుడు ఏదైనా పార్టీ తరఫున చేస్తారా? యాక్చువల్గా పార్టీ ఉండదు, కానీ ఇప్పుడు ఏదైనా పార్టీ ఇండివిజువల్గా చేస్తారా?
ముఖ్యంగా నేను మా బోర్గి గ్రామ పంచాయతీలో స్వతంత్ర జెండా ఎగరేయాలని చెప్పేసి ఆలోచన ఉంది. బోర్గి ప్రజలను గెలిపించాలని ఆలోచన ఉన్నది. ముఖ్యంగా ఈరోజు నా వెనుక నాయకులు కానీ పార్టీలు కానీ లేవు. నేను అన్ని పార్టీలకు పనిచేసి, అన్ని పార్టీల నాయకులను గెలిపించి, అన్ని పార్టీలను ప్రభుత్వంలో తీసుకొచ్చేసి, ఈరోజు నేను వ్యక్తిగతంగా ఆ పార్టీల వల్ల మోసపోవడం జరిగింది, నాయకుల వల్ల మోసపోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే మరి ఫైనల్ కాబట్టి మరి మా బోరి గ్రామ పంచాయతీ ప్రజలు కన్న బిడ్డలాగా నన్ను కాపాడుకుంటారు. తప్పకుండా మహిళల ఆశీర్వాదం మరి ముఖ్యంగా బోరి గ్రామ పంచాయతీలో నా పైన ఉంటుంది. నేను చేసిన గత అభివృద్ధి నేను బ్రతికున్నంత వరకు కాదు, ఈ భూమి ఉన్నంత వరకు బోర్గి ప్రజలు నన్ను మర్చిపోరు. అక్కడ నీళ్ళ సౌకర్యం కానీ, త్రాగునీటి సౌకర్యం కానీ, కరెంట్ ఫెసిలిటీ కానీ అనేకమైన అభివృద్ధి చేసినటువంటి ఆ ఘనత భగవంతుడి దయతోటి, ప్రజలందరి ఆశీస్సులతోటి అది నాకు దక్కింది. నేను ఏనాడు నిలబడ్డా కూడా ప్రజలు తప్పకుండా నాకు బ్రహ్మరథం పడతారు, నన్ను గెలిపించుకుంటారు. పార్టీలు నాకు ముఖ్యం కాదు, ప్రజలను గెలిపించుకుంటారు.
ఓకే, ఇప్పుడు సంజీవ్ అన్న, మీరు గెలిపించుకుంటారని ఇంత ధీమాతో చెప్తున్నారు, అంత కాన్ఫిడెన్స్తోని ఎట్లా చెప్తున్నారు?
ఇప్పుడు 1,00,000 రూపాయల జీతం వదులుకొని వచ్చినని ఈ రోజు వరకు నా జీతం దగ్గర దగ్గర 1 కోటి రూపాయల నేను ఉద్యోగం నష్టపోయినా.
నా కోటి రూపాయలు, నా పోలీస్ ఉద్యోగం కన్నా ఈరోజు సర్పంచ్ అనేది పెద్ద పోస్ట్ కాదు. ముఖ్యంగా నేను ఒక దళితుని, మరి ముఖ్యంగా నా బోరి గ్రామ పంచాయతీలో మాల సామాజిక వర్గము, మాదిగ సామాజిక వర్గము, మరి బీసీ సామాజిక వర్గము, తర్వాత అక్కడ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గము పూర్తిగా నాకు అండ ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు ఒక డిఎస్పి స్థాయిగా నేను పనిచేయాల్సినటువంటి వ్యక్తిని. ఈరోజు మా గ్రామ ప్రజల సమస్యల కన్నా నాకు ఉద్యోగం ముఖ్యం కాదని బయటకు వచ్చినటువంటి వ్యక్తిని. ముఖ్యంగా అక్కడ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ వచ్చి నిలబడ్డా అక్కడ బోర్గి సంజీవే గెలుస్తాడు, అక్కడ ప్రజలను ఆశీర్వదించి గెలిపిస్తారు.
ఓకే, ఇప్పుడు బోర్గి సంజీవ్ అన్న సర్పంచ్ ఎలక్షన్లో రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా ఏదైనా సంపాదించాలి, ఆస్తులు కూడగట్టుకోవాలని వస్తుందా, లేదంటే ప్రజాసేవ చేయాలని వస్తుందా?
ఇప్పుడు మా గ్రామ పంచాయతీ గతంలో సర్దార్ తండతో పోలిస్తే ఆనాడు 1600 ఏమో ఓటర్లు ఉండే, ఇప్పుడు 1100, 1200 ఓటర్స్ ఉంటారు. అది అంత పెద్ద గ్రామ పంచాయతీ ఏం కాదు. ఆడ సంపాదన అవినీతి చేసుకోవడానికి ఏమైనా పరిశ్రమలు లేవు, లేకపోతే అక్కడ బిజినెస్ లేవు. అక్కడ ఎలాంటి కనీసం ఈరోజు ప్రజలు కట్టినటువంటి పన్నులు కూడా ప్రభుత్వానికి వెళ్తే తప్పితే ఒక రూపాయి వచ్చినటువంటి పరిస్థితి ఉండదు. కనీసం కొద్దో గొప్ప వచ్చినటువంటి డబ్బులు ఆ ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి రాజకీయం చేస్తున్నారు తప్ప దోపిడీ చేసుకునే వ్యవస్థలు వేరుంటాయి.
గతంలో మీ మీద ఆరోపణ ఉన్నది, 18 లక్షలు ఏదో ఫ్రాడ్ చేసిన ఆరోపణ ఉన్నది. ఇప్పుడు మీ గ్రామ ప్రజలు మీరు ఫ్రాడ్ చేశారని చెప్పి కొంతమంది గతంలో మీరు చూసారు, గత ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు కావచ్చు, మిగతా వారు మీ మీద చాలా అభియోగాలు మోపి మీ సర్పంచ్ తొలగించడానికి కారణాలు అన్నీ మాకు అన్నీ తెలిసిన విషయమే. ఇప్పుడు కొత్తగా గ్రామ ప్రజలకు మీరు ఫ్రాడ్ చేసిన అని చెప్పి వాళ్ళ దృష్టిలో ఉన్నది. మరి మీరు అంటున్నారు నేనేం సంపాదించడానికి రాలేనని. మరి సంపాదించడానికి రానప్పుడు ఆ ఫ్రాడ్ ఎట్లా జరిగింది? జరగదు కదా.
ఇప్పుడు ఫ్రాడ్ అంటే చెప్పు తీసుకొని కొడతా, ఫ్రాడ్ అంటే పళ్ళు ఇరగొట్టేస్తా, మూతి పళ్ళు ఇరగొట్టేస్తా. ఈరోజు నా మీద 37 మందితోటి, అంటే నేనంటే మా భార్య, మా సతీమణి ఒక దళిత బిడ్డ, ఆమె మీద ఆనాడు నాతోటి కొట్లాడడానికి చాతగాక దద్దమ్మ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆనాడు మా బోర్గికి సంబంధించిన ఒక దళితుడు అబ్రామ్ అనే వ్యక్తితోటి ఆ రోజు కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇప్పించి ఒక దళితుడితోటి కంప్లైంట్ ఇప్పించి ఒక దళిత మహిళ అమ్మాయిని వాడికి నాతో డైరెక్ట్ కొట్లాడే చేతగాక ఈరోజు దళితులతో కంప్లైంట్ ఇప్పించి ఆ రోజు తొలగించడం జరిగింది. 37 మంది సెక్రటరీలు వచ్చిండ్రు, తర్వాత అడిషనల్ పీడీ గారు వచ్చిండ్రు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చిండ్రు, ఎంపీడీఓ అధికారులు వచ్చిండ్రు, ఇట్లా చాలా మంది అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసినా ఒక్కటి కూడా ఫ్రాడ్ తేలలేదు. మరి ముఖ్యంగా అక్కడ ఎంక్వైరీ చేయనీయలేదు, అక్కడ మనం ఐహెచ్హెచ్ఎల్ కడితే కట్టనివ్వలేదు, ఇంకుడు గుంతలు వేస్తే బిల్లులు రానియలేదు, ఎస్సీ ఎస్టీ భవనాలకు సంబంధించిన బిల్లు రానియలేదు. ఈరోజు కేవలం సంజీవ్ ఆర్థికంగా ఎదగొద్దు, రాజకీయంగా ఎదగొద్దు అని కుట్ర చేసిండ్రు తప్పితే నా మీద ఒక రూపాయి పోలీస్ డిపార్ట్మెంట్లో నాకు కొన్ని 15, 18 ప్రశంస పత్రాలు ఉన్నాయి. ఈరోజు నేను ఫ్రాడ్ చేయడానికి ఆడికి రాలేదు. ఆనాడు నేను నా గ్రామ అభివృద్ధి కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఆనాడు గతంలో మంత్రి గారు అయితేనేది ప్రభుత్వానికి అనేక రిక్వెస్ట్ చేసి నేను ప్రయత్నం చేసుకుంటుంటే అభివృద్ధి ఓర్వలేక సంజీవ్ రాజకీయంగా ఎదిగితే అక్కడ ప్రజల మన్నలు పోతే ఫ్యూచర్ అని కుట్ర ఉద్దేశంతో నా మీద రౌడీ షీట్ పెట్టింది, కేసులు పెట్టింది, అనేకమైన ఇబ్బందుల పాలు చేసి మా భార్యను తొలగించిండ్రు. ఎవడన్నా అవినీతి పరుడైతే నా ముంగట వచ్చి ఏం అవినీతి చేసిరో చూపించాలి, లేకపోతే చెప్పు దెబ్బ తినిపోవాలా.
బోర్గి గ్రామంలో గతంలో మీరు ఏ అభివృద్ధి చేసిరని అడిగితే ఏం చెప్తారు?
నేను 2013లో ఎలక్షన్ అయినాయి. 2011-12లో నేను ఇక్కడ సంగారెడ్డిలో ఉన్న పాత బస్ స్టాండ్ దగ్గర నా సొంత ఇల్లు అమ్ముకుంటే 18 లక్షలు వచ్చినాయి. ఆనాడు నా గ్రామ అభివృద్ధి ముఖ్యమని హైదరాబాద్, సికింద్రాబాద్ ఉద్యోగాన్ని పక్కకు పెట్టి, నేను చేస్తున్న ఉద్యోగాన్ని పక్కకు పెట్టి బోర్గికి వెళ్ళి అది పిఎస్సిఎస్ సంబంధించిన మెంబర్ను నేను ఇండివిజువల్ గెలిపించుకోవడం జరిగింది. గోపాల్ గారు సర్దార్ తాండాకు సంబంధించి 2011, 12 ప్రాంతంలో దగ్గర దగ్గర 10-15 బోర్లు నా సొంత డబ్బుతో కొట్టించడం జరిగింది. ప్రజలకు స్వచ్ఛందంగా నేను నీళ్ళు తాపడం వల్ల ఈయన మనకు ఉపయోగపడతాడని చెప్పేసి ఆనాడు 370 మెజార్టీతో గెలిపించింది. కాబట్టి నేను ఎక్కడ ఏం అవినీతికి పాల్పడలేదు, అక్రమాలకు పాల్పడలేదు. అక్రమాలు అవినీతి చేయాలనుకుంటే నా ఉద్యోగం నాకు సరిపోతుంది. నెలకు 1,00,000 రూపాయల ఉద్యోగం నాకు, మా భార్యకు అప్పటికే 36,000 రూపాయలు గాంధీ ఆసుపత్రిలో, మాకు 1,00,000 1,36,000 ఇప్పటికీ 1,00,000 1,50,000 ఉద్యోగం. ఆ సర్పంచ్ మా ఉద్యోగానికి దాదాపు ఒక 25,000 ఉద్యోగం ఇస్తారు. ఒక 30 మంది సర్పంచ్ల ఉద్యోగం నాకు వచ్చేది, జీతం వచ్చేది. అంత గొప్ప ఉద్యోగాలు మేము రెండు ఉద్యోగాలు త్యాగం చేసుకొని గ్రామ అభివృద్ధి కోసం వెళ్ళినా తప్పితే బోర్గి గ్రామ పంచాయతీ ప్రజలకు అడిగితే చెప్తారు, నా మీద ఎమ్మెల్యేల కుట్రలు, మా మీద నాయకుల కుట్రలు, ప్రభుత్వ కుట్రలు, అనేకమైన కుట్రలు పన్నినా నేటికి తల వంచని నాయకుడు, నేటికి తల దించుకొని నాయకుడు, నేటికి ఆత్మగౌరవం కోసం కొట్లాడుతున్నటువంటి నాయకుడు, నేటికి ఈరోజు నా హక్కుల కోసం, మా భార్య హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి నాయకుడు. నేను ఒకవేళ అవినీతి చేస్తే వాళ్ళ కాళ్ళ దగ్గర పడినట్టు. ఈరోజు నేను ఎవరికి తల వంచలేదు, ఎవరికి తల వంచి జియానలేదు. నేను ఆత్మగౌరవం కోసం, నేటి కోసం కొట్లాడుతున్నా, నేటి కూడా రేపటికి కూడా కొట్లాడతా. 100కు 100% భగవంతుడి మీద నాకు నమ్మకం ఎక్కువ, ప్రజల మీద నమ్మకం ఎక్కువ. ఇట్లాంటి చిల్లరగా ఎన్ని ఆరోపణ చేసినా నేను పట్టించుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు.
మీ బోర్గి సర్పంచ్ గారు బోర్గి సంజీవ్ చేసిన ఒక అభివృద్ధి కన్నా నేను బాగా ఇంకా ఎక్కువ చేసిన అనే ఒక మాట ఉన్నది. అంతకన్నా ముందు మీరు చేసిన ఫ్రాడ్ దృష్టిలో పెట్టుకొని నేను సంజీవ్ కన్నా నేను ఇంకా బాగా అభివృద్ధి చేసిన, గ్రామ పంచాయతీకి సంబంధించిన అన్ని నిధులు సేకరించి ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారిని పట్టుకొని అన్ని రకాల అభివృద్ధి చేసిన అని ఒక సర్పంచ్ చెప్తున్న ఒక మాట ఉన్నది, దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఉల్బారావు పాటిల్ అయినా బోర్గి సంజీవ్ అయినా వేరు కాదు, మనం ఇద్దరం ఒకటే. బోర్గిలా ఈరోజు సర్దార్ తాండలో కానీ బోర్గిలో కానీ ఈరోజు మా భార్యతో పాటు మన ఉల్బారావు పాటిల్ గారి కోడలతో పాటు సర్దార్ తాండలో రాజేందర్ గారితో పాటు ఈ యువకులు రాజకీయంలో రావడానికి బోర్గి సంజీవ్ ఒక స్ఫూర్తి. ఈరోజు ఉల్బారావు పాటిల్ వేరు, సంజీవ్ వేరు కాదు. ఎవరు చేసిన అభివృద్ధి, కానీ అభివృద్ధికి తోవ వేసింది మేము, అభివృద్ధికి ప్రారంభం చేసింది మేము, అభివృద్ధికి దారి వేసింది మేము. ఈరోజు ముఖ్యంగా ఉల్బారావు పాటిల్ గారు గెలిచే క్రమంలో ఆనాడు మేమంతా కలిసి పనిచేసిన వాళ్ళమే. కాబట్టి ముఖ్యంగా ఎవరు చేసినా బోరి గ్రామాన్ని అభివృద్ధి చెందాలి. మనం ఒకరు మా టార్గెట్ ఎమ్మెల్యే, మా టార్గెట్ ప్రభుత్వం, మా టార్గెట్ పెద్దలు. కాబట్టి మా గ్రామంలో మాకు ఎలాంటి వైరాలు లేవు, మేమంతా కలిసి ఉండేటోళ్ళమే. ముఖ్యంగా నేను స్ఫూర్తిని భవిష్యత్తులో కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఇంకా గొప్పగా అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాలని ఆశ ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం చేస్తాను.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఒక సర్పంచ్ నిలబెడతారు, బీజేపీ నుంచి ఒక సర్పంచ్ నిలబెడతారు.
ఏ గ్రామ పంచాయతీలో అయినా సరే మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఒక సర్పంచ్ నిలబెడతారు. మరి మీరు కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, టీఆర్ఎస్ కాదు, మీరు ఇండివిజువల్గా నిలబడతా అంటున్నారు. మరి వాళ్ళకి ఢీ కొట్టి సర్పంచ్ గెలవగలుగుతారా? పబ్లిక్ మీకు ఓటు వేయగలుగుతారా?
ఇప్పుడు నేను ఏమంటున్నంటే పార్టీల పేరు చెప్పుకొని, నాయకుల పేరు చెప్పుకొని నిలబడి గెలిచేటోళ్ళందరూ నాయకులు కాదు. ప్రజల పేరు చెప్పుకొని, గ్రామం పేరు చెప్పుకొని, అభివృద్ధి పేరు చెప్పుకొని, ప్రజల ఎజెండాతో, ప్రజా సమస్యల ఎజెండాతో పోయి గెలిచినోడే లీడర్. కాబట్టి నా తలరాత నాకు కావాలి తెలియదు నాకు, కానీ నేను 15 ఏళ్ళ రాజకీయ ప్రస్తావనలో ఇప్పటి వరకు నాయకుల మద్దతు కానీ పార్టీల మద్దతు కానీ నాకు దొరకలేదు. అయినా కూడా నా గ్రామంలో బ్రహ్మాండంగా ఫార్మేషన్ రోడ్స్ కానీ, లేకపోతే బీటీ రోడ్స్ కానీ, త్రీ ఫేస్ కరెంట్ కానీ, ఈరోజు సర్దార్ తాండలో కాళబాబు గుడి దగ్గర సీసీ రోడ్ కానీ, అక్కడ స్ట్రీట్ లైట్ కానీ, హనుమాన్ దగ్గర స్ట్రీట్ లైట్ కానీ, బోర్గిల అంబేద్కర్ దగ్గర, ఛత్రపతి దగ్గర, ఐది పాండురంగ మందిర్ దగ్గర, చర్చి దగ్గర, హనుమాన్ దగ్గర, సేవాలాల్ గుడి దగ్గర పెద్ద పెద్ద స్ట్రీట్ లైట్స్ కానీ, ఈరోజు గ్రామం మొత్తంలో 100కు 100% సీసీ రోడ్లు కానీ, సర్దార్ తాండలో సర్దార్ తాండ టు చాప్టా సీమ వరకు ఫార్మేషన్ రోడ్ కానీ, బోర్గిలో బోర్గి టు చాప్టా సీమ వరకు ఫార్మేషన్ రోడ్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు, బీసీ కమ్యూనిటీ వాళ్ళు, ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు, ప్రతి కమ్యూనిటీకి సంబంధించిన అభివృద్ధి చేసినటువంటి ఘనత మాది. ఈరోజు మా గ్రామం ఈరోజు రాష్ట్రంలో కాదు, జిల్లాలో కాదు, దేశంలో ఒక ఆదర్శంగా ఉండాలని నేను నా ఉద్దేశము. అందుకోసమని ఈరోజు నాకు head constable already court అనుమతి ఇచ్చింది. హెడ్ కానిస్టేబుల్ ఇవ్వాలని కోర్టు నాకు జడ్జిమెంట్ ఇచ్చింది. హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగం కన్నా నా గ్రామాన్ని నేను భవిష్యత్తులో నేను చనిపోతే ఈ గ్రామానికి అభివృద్ధి బాట నడిపించింది, అభివృద్ధి చేసింది, మరి యువతకు ఆదర్శంగా నిలిచింది, గ్రామ ప్రజలందరికీ. అంటే నేను ఒక పార్టీ కాదు, బోర్గి అంటే బోర్గి సంజీవ్. ఈరోజు నా మారు పేరును, నా ఊరు పేరును నా మారు పేరుగా మార్చుకున్నటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం పోలీసు ఉద్యోగం త్యాగం చేసినటువంటి వ్యక్తి, బోర్గి గ్రామ పంచాయతీ కోసం నా భార్య స్టాఫ్ నర్స్ ఉద్యోగం త్యాగం చేసుకున్నటువంటి వ్యక్తి. నేను గొప్ప త్యాగశీలిని. ఈరోజు నన్ను ఎవరు కించపరిచి, నన్ను ఎవరు హేళన చేసి, నన్ను ఎవరు పాయింట్అవుట్ చేసి మాట్లాడే దుస్థితికి నేను దిగజార అవసరం లేదు. ఎవడన్నా మాట్లాడితే నా ముంగట వచ్చి ఒక క్షణం మాట్లాడమని. ఈరోజు బోర్గి గ్రామ పంచాయతీ అంటే సంజీవ్, సంజీవ్ అంటే బోర్గి గ్రామ పంచాయతీ.
ఓకే, ఇప్పుడు మీరు గతంలో కూడా సర్పంచ్గా పోటీ చేసిరు, అంతకుముందు గెలిచిరు. గతంలో సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఇదే పబ్లిక్ అన్ని అభివృద్ధి చేసిన సంజీవ్ గారికి ఎందుకు ఓడగొట్టిరు?
నేను వాస్తవపరి చెప్తా ఉన్నాను. సంజీవ్ అనేటైనా రాజకీయంగా ఎదుగుతూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు అని చెప్పేసి అనేకమైన నా మీద కేసులు పెట్టి ఈరోజు ఇప్పుడు పని చేస్తున్న వాళ్ళ మీద అడ్డుకట్ట వేస్తే, పని చేస్తున్న వాళ్ళ మీద కంప్లీట్ చేస్తే ఏ విధంగా పని చేస్తారు? నేను ఇంకోటి చెప్తున్నా, ఈరోజు నేను కంప్లీట్ చేయదలుచుకుంటే భూపాల్ రెడ్డి ఒక క్షణం కూడా ఆయన ఉద్యోగం చేసేటోడు కాదు, ఎమ్మెల్యే చేసేటోడు కాదు. నేను రైటింగ్లో ఎక్కడ కంప్లైంట్ చేయలే. ఈరోజు నేను ప్రశ్నించే విధానం కానీ, నేను ఎదురు తిరిగే విధానం కానీ, ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని లేవనెత్తే విధానం కానీ వాళ్ళకు నచ్చక అది వాళ్ళకు ఉన్నది ఆయుధం ఏంది? నువ్వు నా ఒక సర్పంచ్ తీసేస్తే అయిపోతుంది, ఏమున్నది? ఎమ్మెల్యే అనేది ఒక పెద్ద పవరు. డిపిఓకు కలెక్టర్కు ఒక ఫోన్ కాల్ చేస్తే సర్పంచ్ పదవి అనేది పోతుంది. ఈరోజు నేను ఒక్కరిని కాదు, దాదాపుగా మాతో పాటు 15 మంది సర్పంచులు, అంటే అక్కడ అప్పారావు షెట్కర్ కావచ్చు, లేకపోతే అక్కడ వంగదల్ కావచ్చు, బీబీ నగర్ కావచ్చు, ఇట్లా చాలా 13 మంది సర్పంచులను దుర్మార్గంగా వీళ్ళు మాకు మద్దతు ఇవ్వడం లేదని చెప్పేసి దుర్మార్గంగా తీసేసిండ్రు.
ఓకే సంజీవ్ అన్న, ఇప్పుడు బోర్గి నుంచి ఇట్టలవాడి వరకు మధ్యలో ఉన్న రోడ్డు బాగలేదు. చాలా మంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. చాలా మధ్యలో చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. వర్షాకాలం అయితే అక్కడ పోలేని పరిస్థితి ఉంది. మరి నేను సర్పంచ్ గా గెలిచిన తర్వాత రోడ్డు వేపిస్తా అన్న సంజీవన్న గారు మరి ఆ రోడ్డు గురించి పట్టించుకోలేడు సర్పంచ్ ఉన్న కాలంలో, ఎందుకని?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, R&B road అనేది గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి, తెలుసుకొని మాట్లాడండి మీరు కూడా. పంచాయతీలు కేవలం శానిటేషన్, త్రాగునీళ్ళు, శానిటేషన్ కానీ త్రాగునీళ్ళు కానీ కరెంట్ పవర్ సంబంధించి కేవలం మరి మౌలిక వసతులు కల్పించడం మాత్రమే సర్పంచ్ బాధ్యత ఉంటుంది.
హామీ ఇవ్వదు కదా, నేను చేపిస్తాను హామీ ఇవ్వదు కదా.
ఏమన్నా
R&B కిందికి ఉంటే నేను సర్పంచ్ గెలిచిన తర్వాత చేపిస్తాను హామీ ఇవ్వదు కదా.
నేను ఎవరికి హామీ ఇచ్చింది లేదు. నేను డిమాండ్ చేసిన ఆనాడు ప్రభుత్వానికి అసలు హామీ ఇవ్వడం ఏంది? ఆ తెలంగాణ తెచ్చినోనే నేనైతే, ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినోనే నేను, గతంలో భూపారెడ్డిని గెలిపించినోనే నేను. సిగ్గుశరం వాళ్ళకు ఉండాలా? ఈరోజు వాళ్ళకు బుద్ధి జ్ఞానం ఉండాలా? ఈరోజు ఖానాపూర్లో కల్లేరులో వందల రోడ్లు అయితే ఎట్లా, బోర్గిది కాదు ఎట్లా? ఇది కేవలం బోర్గి సంజయ్ మీద ఉన్న కోపంతో బోర్గి రోడ్ వేయకపోవడం వాళ్ళ పొరపాటు. కానీ అభివృద్ధి చేసేటోనికి నేను వ్యక్తి మీద ఉన్నటువంటి మరి కోపము ఆ ప్రాంత అభివృద్ధి మీద చూపిస్తే అభివృద్ధి కుంటు చేస్తే ఎట్లయితుంది? అది వాళ్ళకు బుద్ధి ఉండాలా?
సంజీవన్న ఇంతగానో గట్టిగా ఉద్యమాలు చేస్తుందంటే, అనేక రకాలుగా ప్రజాక్షేత్రంలో తిరుగుతుందంటే ఆయనకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఆస్తులతో పాటు అప్పులు ఎన్ని ఉన్నాయి?
ఇగో భగవంతుడి సాక్షిగా, నా పిల్లల సాక్షిగా చెప్తున్నా, నా దగ్గర అప్పులు ఉన్నాయి తప్పితే ఆస్తులు ఒక రూపాయి కూడా లేదు. ఊర్లో ఇల్లు లేదు, ఊర్లో భూమి లేదు. నేను దగ్గర దగ్గర నారాయణఖేడ్లో 10, 14, 15 ఏళ్ళు అక్కడ కిరాయికున్నా, 2000 3000 కిరాయికి. మరి ఇప్పుడు కూడా కిరాయికే ఉంటున్నా. ఇంకోటి, నాకు రావాల్సినటువంటి ఇంకుడు గుంత బిల్లులు కానీ లేకపోతే కొంత మా గ్రామ పంచాయతీల అభివృద్ధికి సంబంధించి దాదాపుగా 10-18 లక్షల రూపాయలు మా బిల్లులు NREGS CC road కానీ ఒక 18 లక్షల బిల్లులు రావాల్సి ఉంటే భూపాలరెడ్డి పుణ్యంతో ఆ బిల్లుని కూడా ఎంపీలు చేయనీయకుండా పెండింగ్ పెట్టిండు. అందుకోసం భగవంతుడు ఆయన కూడా కొట్టేసిండు. కానీ ఇప్పటికీ కూడా గుండెను నిబ్బరం చేసుకొని ప్రజా సమస్యల ఎజెండాగా నేను పోరాటం చేయడం జరుగుతుంది. బోర్గి సంజీవ్ ఇప్పటికి అప్పులలో ఉన్నాడు. ఇప్పటికి ఎవరు 500, 1000, 2000 రూపాయలు నాకు ఆర్థిక సాయం చేసి నడిపించే వాళ్ళు నా మిత్రులు కానీ, నా శ్రేయభిలాషులు కానీ, మా సహచర ఉద్యోగస్తులు కానీ చాలామంది మిత్రులు సహకరిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆర్థికంగా బాగలేని సంజీవన్న గారు మీరు బోర్గి సర్పంచ్గా నిలబడతా అంటున్నారు కాబట్టి పబ్లిక్ మీకు గెలిపిస్తారనే నమ్మకం మీకుందా?
నేను ఒకటి చెప్పనా, భగవంతుడి శక్తి ముంగట, ప్రజల శక్తి ముంగట నీ డబ్బు ఏం పనికిరాదు, నీ పరపతి ఏం పనికిరాదు. నీ 5001 ఓటు కొనుక్కోవాలనుకుంటే కూడా మనసులో లేకపోతే ఓట్లు వేయరు. కానీ గ్రామంలో నాకు చంద ఇచ్చి, నాకు చంద ఇచ్చి తినడానికి అన్నం పెట్టి ఓట్లు ఇప్పించే జనాలు మా ఊర్లో ఉన్నారు. నేను 13 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా ఆ గ్రామంలో అడుక్కు తింటూ, ఆ గ్రామంలో పోలీస్ పటేల్ అని ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో 15 సంవత్సరాలుగా వండుకుంటున్నా. ఈరోజు నేను దాదాపుగా ఒక 5 ఏళ్ళు నేను కారులో వండుకున్నటువంటి సందర్భం. నాది ఒక రాస్తే ఒక పెద్ద హిస్టరీ, ఒక పెద్ద పుస్తకం అవుతుంది. నా జీవితంలో నేను అనుభవించిన కష్టాలు అంటే, నేను చిన్నతనంలో 2000 నేను దాదాపుగా 11 సంవత్సరాల ప్రాయం ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయిండ్రు. మరి నేను ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా కష్టాలు, తర్వాత ఉద్యోగం మానుకుని ఉద్యమంలో కష్టాలు, ప్రస్తుతం కూడా కష్టాలు. కానీ నా జీవితం పుట్టుక ఇగో ఈ రోజు వరకు కూడా నాకు కష్టాలే ఉన్నాయి. కానీ భగవంతుడు అన్ని చూస్తూ ఉన్నాడు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు సంజీవ్ ఏంటో బోరి గ్రామ ప్రజలకు తెలుసు. అక్కడ ప్రజలు, అక్కడ పైసలు పనిచేయవు, అక్కడ పార్టీలు పనిచేయవు, అక్కడ లీడర్లు పనిచేయరు. కేవలం సంజీవ్ మీద ఒక నమ్మకం, బారంబాయి అనేది ఒకటి ఉంటుండే. ఆ ఊరు ప్రజలందరూ కూడా ఆ బారంబాయికి బిందెలు పట్టుకుని పోయేది ఊరు ప్రజలందరూ కూడా.
బోర్గి సంజీవ్ అనేటైనా ఈరోజు ఉద్యోగం మానుకున్న తర్వాత అక్కడ తాగు బారంపైకి ఒక్కరు కూడా పోకుండా ఊర్లోనే తాగునీటి ఫెసిలిటీ కల్పించిండు. తర్వాత నేను టెంకాయతో చూసినటువంటి బోర్లు దాదాపు ఒక 60-70 బోర్లు. గ్రామంలో ఈరోజు చాలామంది చెరుకులు పండిస్తారు, కూరగాయలు పండిస్తారు. తాగడానికి నీళ్ళు లేనటువంటి బోరిగిలో ఈరోజు కూరగాయలు పండించేటటువంటి బోరిగా మార్చిన ఘనత బోర్గి సంజీవ్. ప్రస్తుతం మా బోర్గి గ్రామంలోనే నేను చూసిన టెంకాయ మీద చూసిన పాయింట్లు ఒక 10, 20, 30 ఇండ్లలో నీళ్లు పడ్డాయి. వాళ్ళందరూ హాయిగా బతుకుతూ ఉన్నారు. సంజీవ్ అనేటైనా మా గ్రామం కోసం పూర్తిగా జీవితం త్యాగం చేసిన వ్యక్తి. ఒక ప్రాణం మాత్రం ఇయ్యలేడు, కానీ ఆయన ఉద్యోగం త్యాగం చేసిండు, ఆయన సమయం త్యాగం చేసిండు, ఎన్నో పోరాటాలు కోర్చిండు, ఎన్నో కేసులు కోర్చిండు. నేటికి కూడా బోర్గి గ్రామ పంచాయతీ ప్రజల ఆత్మ గౌరవం కోసం కొట్లాడుతుండు తప్పితే ఈరోజు బోర్గి సంజీవ్ అంటే రాష్ట్రం మొత్తం పరిచయం అయింది బోర్గి గ్రామం వల్ల. అందుకోసమే నా మారు పేరును బోర్గి ఊరు పేరుగా మార్చుకున్నా. తెలంగాణ కోసం నా ఉద్యోగం త్యాగం చేసుకున్నా, మా భార్య ఉద్యోగం మా ఊరు కోసం త్యాగం చేసుకున్నా కాబట్టి తప్పకుండా నేను గెలిపిస్తాను.
ఓకే, మీరు చివరిగా చెప్పండి. మీరు చెప్పిన విధానం చూస్తే చాలా రకాలుగా గ్రామ పంచాయతీ చేసిన, బోర్లు వేయించిన, ఇంకుడు గుంతలు కట్టించిన, డ్రైనేజీలు, సీసీ రోడ్లు కావచ్చు, మిగతా ఐమాక్స్ లైట్ కావచ్చు, అన్ని టెంపుల్ల కాడ వేయించిన, దాని తర్వాత ఈ బోర్గి నుంచి ఇటలవాడి వరకు రోడ్డు ఏదైతే ఉందో దాని గురించి కూడా డిమాండ్ చేసిన, మీరు చెప్పేటన్ని బాగున్నాయి, చేసి కూడా మేము కూడా చూసినాము, ప్రజలు కూడా చెప్తూ వాస్తవం ఉన్నది. చివరిగా చెప్పండి, ఈ మీడియా ద్వారా మీరు ఒకవేళ సర్పంచ్గా నిలబడుతున్నారు కాబట్టి గెలిచిన తర్వాత ఈ బోర్గి ప్రజలకు సర్పంచ్ గెలిచిన తర్వాత బోర్గి ప్రజలకు సమయం ఇయ్యడు, టైం ఇయ్యడు. ఆయన గెలిచిన తర్వాత మొత్తం నియోజకవర్గ రాజకీయాలు వెళ్ళిపోతాడు, బోర్గి సమస్య ప్రజల సమస్య పట్టించుకోవడానికి ఒక ఆరోపణ ఉన్నది మీ మీద.
ఇప్పుడు పసలేని ఆరోపణ చేయడము బుద్ధి తక్కువ పని. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఆరోపణ చేసేటప్పుడు వాస్తవమా కాదా తెలుసుకుని మాట్లాడాలి. నేను మా భార్య పిల్లలకు 13-15 సంవత్సరాల కాలంలో నేను 90% సమయం బోర్గి గ్రామ పంచాయతీ ప్రజల కోసం కేటాయించిన, ఆ ప్రజల సమస్యలో నేను పాల్గొన్నా, సమస్యలు వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్గొన్నా. వాళ్ళకి ఎక్కడ పోలీస్ సమస్య వచ్చినా, ఏదైనా కుటుంబ సమస్య వచ్చినా, ఏదైనా పంచాయతీ ఉన్నా, వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా నాకు ప్రతి చిన్న పిల్లోడు కూడా నన్ను ఫోన్ చేసి మాట్లాడతాడు. ఈరోజు నాకు తెలిసిన కాడ చెప్తున్నా, నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామ పంచాయతీ కోసం సాక్రిఫైస్ చేసిన వ్యక్తి ఒక బోర్గి సంజు మాత్రమే. కాబట్టి తప్పుడు ఆరోపణలు ఇప్పుడు మీడియాలలో కానీ ఎవడో ఏదో సొల్లగాడు చెప్పాడని చెప్పేసి అట్లా మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ముఖ్యంగా సంజీవ్ ఏంటనేది భగవంతుడు తెలుసు, గ్రామ ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు. నేను ఒక బోర్గి గ్రామ పంచాయతీకే పరిమితమైన వ్యక్తిని కాదు, నేను ఒక రాష్ట్రానికి సంబంధించి మరి పోరాడుతున్నటువంటి వ్యక్తిని, రాష్ట్రంలో అన్ని వర్గాలకు సంబంధించి అన్ని కులాలకు సంబంధించినటువంటి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని. అంతిమంగా ఈరోజు నా గ్రామంలో నా సావైనా నా బతుకైనా నా జీవితం అంతా చేసే జీవితం అంతా కూడా నా గ్రామంతో ముడిపడి ఉంది కాబట్టి ఆ ఊరికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 70 ఏళ్ళల్లా ఏ నాయకుడు ఏ పార్టీ చేయనటువంటి అభివృద్ధి బోర్గి సంజీవ్ చేసిండు. ఇదే ఏది ఏం ఛానల్ మీది?
HM10 News.
HM10 News. ఆడపడుచులు చెప్తారు సంజీవ్ త్రాగునీటి సమస్య తీర్చిండని, గ్రామ ప్రజలు చెప్తారు ఈరోజు ఇంత అభివృద్ధి చేసిందంటే అయిన వాళ్ళని చెప్పేసి. ఇప్పుడు వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎవరేం చేయలేము మనం.
కాబట్టి ఉట్టి వ్యతిరేకించడం కాదు జీవితం. ఈరోజు నేను ఉద్యోగం చేస్తే నాకు కోటి రూపాయలు, సంగారెడ్డిలో ఇల్లు, గతంలో 2011లోనే ఇల్లు అమ్ముకున్నా. అంటే ఆ ఇల్లు ఇప్పుడు నాకు ఎంత, నా కాస్ట్ ఎంత, ఆ ఇల్లు అమ్ముకుంటే 7-8 కోట్లు వస్తుండే. తర్వాత నా జీతం అనుకుంటే కోటి రూపాయలు వస్తుండే. ఈరోజు నేను చాలా హైఫైగా బతికేటోడిని. మొన్న ఉన్న కారు కూడా అమ్ముకొని కంటోన్మెంట్లో ఏమైనా పోటీ చేసినా, రూపాయి లేకుండా ఎమ్మెల్సీ పోటీ చేసే ప్రయత్నం చేస్తున్నా. నా టార్గెట్ ఎమ్మెల్యే, సర్పంచ్ కాదు. ఈ సర్పంచ్ అనేది కేవలం మా గ్రామంలో ఇంకా కొన్ని అభివృద్ధి, తాగడానికి నీళ్ళ సమస్య ఉంది కాబట్టి సర్పంచ్ అనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఓకే, చివరికి చెప్పండి, బోర్గి సర్పంచ్గా గెలిచిన తర్వాత బోర్గి ప్రజలకు ఏం చేస్తారు, మీరు ఏం చేయబోతున్నారో ఈ మీడియా ఛానల్ ద్వారా ప్రజలకు చెప్పండి.
నేను మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, నేను మీకు అందరికీ కూడా తెలుసు, నేను మీ బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీసు ఉద్యమకారిని. నేను మీ బిడ్డను, మీ గ్రామ బిడ్డను. మరి గ్రామం పేరును నా మారు పేరుగా మార్చుకున్నా. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నా పోలీసు ఉద్యోగం త్యాగం చేసుకున్నా, ఊరి కోసం నా భార్య ఉద్యోగం త్యాగం చేసుకున్నా. రెండు ఉద్యోగాలు త్యాగం చేసి ఈరోజు ఒక త్యాగశీలిగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసము, తెలంగాణ ప్రజల సమస్యల కోసం కొట్లాడుతున్నా, మీకు అందరికీ తెలుసు. కానీ మరి ముఖ్యంగా గ్రామంలో ఇంకా మరి నీటి ఎద్దడి, మిషన్ భగీరథ ద్వారా నీరిస్తున్నామన్న ప్రభుత్వం ఈరోజు 3 రోజులు 4 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. కాబట్టి శాశ్వతమైనటువంటి పరిష్కారము మా బోరి గ్రామ పంచాయతీలో త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మీకు అందరికీ అప్పీల్ చేసేది ఒకటి, గ్రామానికి వచ్చినటువంటి నిధులే కాకుండా ఇంకా ఇతరత్ర మరి శాఖల ద్వారా కానీ ప్రభుత్వ నాయకుల ద్వారా కానీ నిధులు తీసుకొచ్చేసి మీకు 100 సంవత్సరాల త్రాగునీటి సమస్య పూర్తిగా పూర్తిగా సమస్య పోయే విధంగా ఎక్కడ కూడా ఏ కమ్యూనిటీలో కూడా నీటి తాగునీటి సమస్య లేనట్టుగా పరిష్కారం చేసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. ఆ నమ్మకం మీకున్నది. ముఖ్యంగా భగవంతుడు నా ఉద్యోగం కన్నా మీ సమస్యలు ముఖ్యమని మీకోసం గ్రామానికి పంపించిండ్రు. ఈరోజు గ్రామం పేరు నిలబెట్టినా, తర్వాత మీ పేరు నిలబెట్టినా, తర్వాత గ్రామ సర్పంచ్ అనేకమైన సమస్యలు పరిష్కారం చేసినాం. మా భార్య తొలగించిన, నా మీద రౌడీ షీట్ పెట్టిన, అనేకమైన కేసులు పెట్టిన, అనేకమైన ఇబ్బందులు గురి చేసిన ఎక్కడ కూడా భయపడకుండా నిటారుగా బోరి గ్రామ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు నేను పోరాటం చేస్తున్నా. ఏదో ఒకనాడు తప్పకుండా ఎమ్మెల్యేని అసెంబ్లీలో అడుగుపెట్టి మన గ్రామం పేరు నిలబెడతా, మీ పేరు నిలబెడతా. ముఖ్యంగా మీరు నా కుటుంబము, నేను మీ కుటుంబము, మన ఊరు మనందరి ఊరు అది. కాబట్టి కన్నతల్లి లాంటి ఊరికి మంచి పేరు తీసుకురావాలంటే బోర్గి సంజీవ్ తోటి సాధ్యమైతే మీకు అందరూ కూడా తెలుసు. కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీరు అందరూ కూడా ఓట్లు వేస్తామని చెప్పేసి మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు ఇస్తా ఉన్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా నేను జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా నేను కోరేది ఒకటి, గత 20 సంవత్సరాలుగా మరి అక్కడ ఎస్సీ రిజర్వేషన్ రాలేదు. మరి రిజర్వ్డ్ కానీ లేకపోతే అన్రిజర్వ్డ్ కానీ జనరల్ కానీ లేకపోతే బీసీ రిజర్వేషన్ ఈ 15 ఏళ్ళు కొనసాగుతున్నది. దయచేసి ఇప్పుడు రెగ్యులర్లో తప్పకుండా ఎస్సీ రావాలి. మరి కలెక్టర్ గారిని కూడా కలుస్తా ఉన్నా, వెంటనే మరి ఈ సంవత్సరం స్థానిక ఎలక్షన్లో ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చి అక్కడ ఎస్సీల ఆత్మగౌరవాన్ని కాపాడని కోరుతా ఉన్నా. మరి ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, ఏదో ఒకనాడు బోర్గి సంజీవ్ రాష్ట్ర నాయకుడు అవుతాడు, అసెంబ్లీ అడుగు పెడతాడు, భగవంతుడు ఆశీస్సులు ఉంటే జాతీయ స్థాయిలో కూడా తప్పకుండా గొప్ప నాయకుడు అవుతాడు. మీ అందరి బ్లెస్సింగ్ ఉండాలని కోరుకుంటూ, బోర్గి సంజీవ్ చనిపోతే బోర్గి సంజీవ్ చనిపోతే బోర్గిలో ఉన్న ప్రతి అభివృద్ధి బోర్గి సంజీవ్ చేసిండని చెప్పేసి మీరు అందరూ కూడా చెప్పుకోవాలి. నేను చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నాను. కాబట్టి ఓటు మీ జీవితం మారుస్తుంది, ఓటు మీ ఊరును మారుస్తుంది, ఓటు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే అన్ని సమస్యల పరిష్కార మార్గం వస్తుంది. కాబట్టి స్థానిక ఎన్నికల్లో మీరందరూ కూడా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి బోర్గి గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేస్తే ఆ బోర్గి ఊరు పేరును, మీ ఆత్మగౌరవాన్ని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో తీసుకుపోతారని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ మీడియా ద్వారా ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే, సర్పంచ్ పదవిలో ఉన్న కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, మీరు ఇంతకుముందు చెప్పినట్టు బోర్లు వేయించడం కావచ్చు, తర్వాత సీసీ రోడ్లు కావచ్చు, నాలాలు కావచ్చు, ఇంకుడు గుంతలు కావచ్చు, ఐమాక్స్ లైట్లు కావచ్చు, అన్ని అభివృద్ధికి సంబంధించి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసిన. ఇప్పుడు నాకు ఈ వచ్చే స్థానిక ఎన్నికల సర్పంచ్, బోర్గి సర్పంచ్గా నాకు సర్పంచ్ గెలిపియండి. ఇంకా దానికి రెట్టింపుగా పని చేసి కష్టపడతా. మీకోసమే నేను నా జీవితము. నేను ఒకవేళ పోలీస్ ఉద్యోగం చేస్తే నాకు దగ్గర 1,00,000 రూపాయల జీతం ఉంటుండే, మా భార్య కూడా దగ్గర 50,000 జీతం ఉంటుండే. అలాగే నాకు సర్పంచ్గా గెలిపిస్తే నా మొత్తం బోర్గికి సంబంధించి ఫుల్ టైం ఇచ్చి మీ అభివృద్ధికి సంబంధించింది ఆర్నిశలు కష్టపడి మీకు న్యాయం చేసే విధంగా అని ఇంతవరకు మీ ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి తెలిసిందే. కాబట్టి మేము మా మీడియా ద్వారా మీరు గెలవాలని కోరుకుంటున్నాం. మీ సేవ బోర్గి ప్రజలకు, బోర్గి గ్రామ పంచాయతీ ప్రజలకు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలకు మీ సేవ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు అడ్వాన్స్గా కంగ్రాచులేషన్. మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీరు కోరుకున్నట్టు మా HM10 News Borgi గ్రామానికి వస్తుంది, ప్రతి విషయంలో మీకు అడుగుతుంది. మీ సమస్యలు మేము కంపల్సరీ ప్రజల ముందు పెడతాం. మీరు నిజంగా సర్పంచ్ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ thank you.